నాకు రాఘవులు గారే చెప్పారు. ఇవాళ భారతదేశంలో ఇండియా కూటమి అని ఒకటి ఏర్పడింది. ఆ ఇండియా కూటమిలో కమ్యూనిస్ట్ పార్టీ, సిపిఎం, సిపిఐ, తర్వాత ఇంకా కొన్ని పార్టీలు, ఎస్పీ కానీ ఆర్ఎస్పి కానీ, ఇటువంటి పార్టీలన్నీ లేక అన్నీ కలిసి ఇప్పుడు ఒక ఇండియా కూటమిగా ఏర్పడి మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేయటం జరిగింది. దాని తర్వాత ఆ కూటమి ఇంకా కొనసాగుతూనే ఉంది. అందువల్ల నేను ఇందు ఈ మీటింగ్లో మాట్లాడటానికి కావలసిన అర్హత నాకు ఉందనుకుని రావటం జరిగిందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇది ఒక రకమైన అర్హత. ఇది లేకపోయినా కూడా నాకు ఐదో తరగతి నుంచి మల్లెంపాటి వీరభద్రం నా క్లాస్మేటు, నేను ఆయన క్లాస్మేటు. నా క్లాస్మేట్ అనే కంటే ఆయన క్లాస్మేట్ నేనంటేనే దానికి అర్థం ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు నేను పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నాను, కానీ నేను ఐదో తరగతి చదివేటప్పుడు లక్ష్మీపురంలో ఒక షెడ్యూల్ కాస్ట్ కులం నుంచి వచ్చి చదువుకునే విద్యార్థిగా నాకు అంత గుర్తింపు లేదు. కానీ మల్లెంపాటి వీరభద్రానికి వాళ్ళ నాన్నగారు మల్లెంపాటి నారాయణ గారు కానీ వారి కుటుంబ నేపథ్యం కానీ వారికి పెద్ద గుర్తింపు స్కూల్లో ఉంది, బయట ఉంది. అటువంటి పరిస్థితుల్లో మరి మేము ఆ సాంఘిక పరమైన అనేక సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నటువంటి పరిస్థితి, ఇబ్బందులుగా ఉన్నటువంటి రోజుల్లో వీరభద్రం నేను కలిసి ఆరో తరగతి, ఏడో తరగతి, ఎనిమిది, తొమ్మిది, పది వరకు ఆ చిన్న వయసులోనే ఈ సమస్యలు ఈ కులాల పేరుతోని ఎందుకు వస్తున్నాయనే దాని మీద బాగా చర్చించుకునేటటువంటి పరిస్థితి ఉండేది. వారితో చర్చించుకోవటం వల్ల నాకు కొంత సాంత్వన దొరికింది. దాని తర్వాత మధుసూదనరావు గారితో కూడా పరిచయం అయింది. వారితో పరిచయం అయిన తర్వాత వారు మాట్లాడే విధానం.